Thank you so much. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అందరికీ. అదే అదే అదే.
అలాగే మన ఎంకే
బిఎన్ నాగరాజన్.
అలాగే ఎంకే శివ గారు ఎంకే సన్మానించవలసిందిగా కోరుతున్నా. ఇప్పుడు ముందుగా
జాతీయ చేనేత దినోత్సవం అంటే దేశంలో రైతుల తర్వాత చేనేత కార్మికులే ఎక్కువగా ఉన్నారు. అలాగే స్వతంత్ర ఉద్యమంలో కూడాను స్వదేశీ వస్త్రాలనే వాడాలా, విదేశీ వస్త్రాలని బహిష్కరించాలనేటువంటి ప్రోగ్రాంలో ఆ స్వతంత్ర సంగ్రామంలో కూడా మన చేనేత కళాకారులదే పెద్దగా రావడం వలన స్వతంత్రం అది కూడా ఒక కారణమని మనం చెప్పుకోగలం. 1000.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం.
24,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా
సోమప్ప గారు గత 1945, 46 టైంలో మన ఎమ్మిగనూరులో దాదాపుగా ఒక పెద్ద పరిశ్రమని స్థాపించారు. ఆ పరిశ్రమకు ఎందుకంటే మన చాలా అప్పుడు మనం ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయన మన ఎమ్మిగనూరుకు పరిశ్రమలు దాదాపుగా 4-5 పరిశ్రమలు తేవడం జరిగింది. ఎందుకు మన ఎమ్మిగనూరులో ప్రతి ఒక్కరు వచ్చే వృత్తిని నమ్ముకొని ఈరోజు మనం ఈ స్థాయికి రావాలంటే ముఖ్యంగా ఆయన కారణం.
ఆ సందర్భంలోనే ఆయన కూడా రివర్స్ కాల్ ఇప్పటికీ ఇల్లు ఇచ్చినాడు. ఆయన చాలా అప్పుడు పొలందరూ కూడా పోయినారు ఇంటికి. ఆ రోజుల్లో ఇంటికి పోవాలంటే ఆయన కట్టించిన తర్వాత ఇంటికి పోవాలంటే ఎవరు పోలే. ఆ పొజిషన్ చెప్తే అప్పుడు ఆయన పోయి జాయిన్ అయ్యారు.
అదే గాంధీజీ ఎట్లా పితామహుడు దేశానికి, మన ఎమ్మిగనూరుకు పితామహుడు ఎవరప్ప అంటే సోమప్ప గారు. ఈరోజు టౌన్ ఇంత అందంగా ఉంది అంటే, ఈరోజు ఎమ్మిగనూరు టౌన్ ఇంత ప్లానింగ్గా ఇంత అందంగా ఉందంటే చుట్టుపక్కల ఎక్కడ లేదు ఇంత ప్లానింగ్ సిటీ. అది సోమప్ప గారి దయ వల్లనే మనం ఈరోజు ఎమ్మిగనూరులో ఇంత అందమైన సిటీ, అందమైన టౌన్.
ఈరోజు ఎమ్మిగనూరు
చేనేతకు ఒక పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చేదానికి కారణం సోమప్ప గారు. ఆ రోజుల్లో పెద్దలు సోమప్ప గారు ఇక్కడ చేనేతను అభివృద్ధిలో తీసుకొని వచ్చి చేనేతలకు అన్ని విధాలా వారి సహాయ సహకారాలు అందించి ఎమ్మిగనూరు పట్టణంలో ఆ రోజు ఉంది కాబట్టి ఈరోజు ఎక్కడ పోయినా ఎమ్మిగనూరు అంటే చేనేతలకు ఒక పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చినటువంటి మహనీయుడు సోమప్ప గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియదు. సంవత్సరానికి 24,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు పరిస్థితులన్నీ బయటపడతాయి. ఇప్పటికే ఆల్మోస్ట్ అందరికి తెలిసిపోయింది ఏమనే విషయాలన్నీ బాగా బయట వచ్చింది. కొద్ది రోజులు మనం ఓపిక పడితే వాళ్ళు చేసే తప్పులన్నీ దాని మీద మనము ముందుకు తీసుకుపోయి అన్ని విధాల మన పార్టీని అయితేనే మనమైతేనే అందరూ కూడా.
జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఎమ్మిగనూరు అనగానే రాష్ట్రంలో ఎన్నో చేనేత ప్రాంతాలలో ఒక మంచి గుర్తింపు చెందిన చేనేత పురిగా ఎమ్మిగనూరు ప్రసిద్ధికి చెందింది. ఆ ఘనత మన మాచాని పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి చెందుతుంది. రాష్ట్రం మొత్తంలో మనం చేనేత ప్రాంతాలను తీసుకుంటే మనకు ఒక 10 ప్రాంతాలు చేనేతలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రాంతాలు. అందులో రాయలసీమలో ముఖ్యంగా మనం చూస్తే ఎమ్మిగనూరు, ధర్మవరం ఈ రెండు కూడా చాలా ప్రాధాన్యత ఉన్నాయి. ధర్మవరంలో పట్టు చీరలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంది కాబట్టి కంచి, ధర్మవరం ఈ విధంగా ఈ రెండు ప్రాంతాలు ప్రసిద్ధి చెందాయి. మరి ఎమ్మిగనూరుకి అంతటి ప్రాధాన్యత వచ్చింది అంటే అది కేవలం మన మార్గదర్శకులు, మన అందరికీ కూడా పితామహుడైన పద్మశ్రీ మాచాని సోమప్ప గారు చేసిన ఏవైతే పనులున్నాయో వాటిని మనం పునఃప్రారంభించి వాటికి కనుక మనం ప్రాణం పోయగలిగితే చాలు, చేనేతలందరూ కూడా గర్వపడేలాగా మనం అందరం కూడా ఇక్కడ మంచి ఒక ఆలోచనతో ముందుకు రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. ప్రతి పార్టీలో కూడా ఏదో బీసీలకి చేస్తున్నా అని చెప్తున్నా అసలైన న్యాయం చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు ప్రతి కులానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత ఇస్తూ చేనేతగా ఆయన నన్ను ఇక్కడ చేనేతపురిలో కంటెస్ట్ చేయాలి, ఇక్కడ వీరికి ఆ ప్రాధాన్యత తిరిగి రావాలి అంటే వారి కులానికి చెందిన వారైతేనే ఇక్కడ ఆ ప్రాధాన్యత వస్తుంది అన్నట్టు ఆయన ఆలోచించి ఈసారి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కారణాలు ఏదైనా అవ్వచ్చు, రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం. మనం ఎమ్మిగనూరులో ఏదో ఒకటి చెయ్యాలని మటుకు ఆలోచన చాలా బలంగా మాకు ఉంది. అది ఏంటి అనేది పెద్దల అందరి సలహాలు సూచనలు, మరి అయినా చాలా అనుభవజ్ఞుడు, మరి అందరి సలహా సూచనలతో తప్పకుండా మన ప్రాంతానికి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, మన ప్రభుత్వం లేకున్నా కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షంలో ఎవ్వరూ కూడా నిరుత్సాహపడక్కర్లేదు. ఎందుకంటే మన ప్రభుత్వంలో చేనేతలను గుర్తించారు, చేనేతలందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ అలాగే వాళ్ళందరికీ కూడా నిరుపేదలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా మిగతా పథకాలు కూడా అందేలాగా వాళ్ళందరికీ అమ్మఒడి కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, మరి ఏ విధంగా వాళ్ళు ముందుకు పోవాలో ఆ విధంగా మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా సహాయం చేసుకుంటూ మానవ వనరుల పైన ఇన్వెస్ట్ చేసుకుంటూ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలా నమ్మి మనందరి పైన ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. రాజ్యాంగ పరంగా మనకు ఓన్లీ 5 సంవత్సరాలే ఉంది కాబట్టి 5 సంవత్సరాల్లో మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది కాబట్టి మనకు అక్కడ బ్రేక్ పడి ఉంది. కానీ ఏదైతే ఇందాక పెద్దలందరూ చెప్పారు, అబద్ధపు హామీలతో వాళ్ళు ముందుకొచ్చారు, కానీ అవన్నీ కూడా నెరవేర్చని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకా మనం కొంచెం సమయం ఇవ్వాలి. ఎందుకంటే 2 నెలల్లోనే మనం ఏం మాట్లాడడం కూడా సరైనది కాదు కాబట్టి ఇంకొంచెం సమయం ఇచ్చి చూద్దాం. తప్పకుండా మన ప్రభుత్వం మరీ 29లో మరీ మన ప్రభుత్వం వస్తుంది. మన చేనేతపురిగా మార్చిన మన పితామహుడు, చేనేతలందరికీ కూడా ఆదర్శవంతులు మాచాని పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. ఆయన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేనేతలకి ఏ విధంగా అప్పుడు అందరికీ అండగా ఉండి ప్రతి ఒక్కరికి ఆదరించి చేనేతలకు ఎమ్మిగనూరుకు ఒక గుర్తింపు తీసుకుని వచ్చారు. చేనేతలు అంటేనే ఒక గుర్తింపుని తీసుకుని వచ్చిన వ్యక్తికి ఇవాళ మనందరం కూడా స్మరించుకోవాలి. ఆయనకి మనందరం కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం చేనేతలుగా. ఆయన ఆదర్శాలకు అనుగుణంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని కూడా ఆశిస్తూ ఎమ్మిగనూరులో ఆయనకి ఎప్పటికీ కూడా ఒక మంచి పేరు ప్రతిష్టలు ఎప్పటికీ ఆయన గౌరవాన్ని మనం కాపాడాలంటే చేనేతలుగా మనం కూడా బాధ్యత తీసుకుని ఆయనని ఆదర్శవంతంగా తీసుకుని, ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో వెళ్ళాలి. చేనేతలకు ఆకాంక్షలు తెలియజేసుకుంటున్నా. దేశంలోనే రైతుల తర్వాత ఎంతో ప్రఖ్యాతిగాంచిన కళలలో ఒక ప్రత్యేకమైన ఆదరణ పొందిన కళ చేనేత కళ. ఇటువంటి కళని ఆదరించాల్సిన అవసరం ప్రభుత్వానికి చాలా ఉంది. అందుకనే మన ప్రధానమంత్రి గారు మోదీ గారు జాతీయ చేనేత దినోత్సవంగా ఆగస్టు 7th మనకు అందరికీ కూడా చేయడం జరిగింది. చాలా హర్షించదగిన విషయం. చేనేతని గుర్తించి చేనేత దినోత్సవం అంటూ ఒక హర్షిస్తున్నాను. ఆ కళని మేము నేర్చుకోలేకపోయినా మా తాతలు మా ముత్తాతల దగ్గర నుంచి ఆ కళ ఉంది. ఇప్పటికీ ఉన్న చేనేతలు ఎవరైతే అదే దానిపైన ఆధారపడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము చాలా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారి జీవితాలలో మార్పులు కావాలి, మార్పు రావాలని కూడా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా కళల పైన, నైపుణ్యం పైన దృష్టి పెట్టాలని ఆశిస్తూ ఈరోజు ఎమ్మిగనూరులో ఉన్న చేనేతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి జీవితాలలో మంచి సంతోషం ఇది ఉండాలని, ఆర్థికంగా బలోపేత అవ్వాలని ఆశిస్తూ ప్రభుత్వాల దగ్గర తప్పకుండా ఒత్తిడిని తీసుకుని వచ్చే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైన కూడా ఉంటుంది. కాబట్టి ఆ కర్తవ్యాన్ని మేము ఎప్పుడూ కూడా ముందుకు నిర్వర్తిస్తూ ముందుకు పోతూ ఉంటానని తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ఈరోజు విలేకరులందరికీ కూడా.